ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం, రంగు, రుచి ఆచి కారం పొడి.
సంక్రాంతి బరిలో బోణీ చేయాల్సిన విజయ్ Jana Nayagan వాయిదా పడింది. సెన్సార్ సర్టిఫికేట్ ఆలస్యం కావడంతో చిత్ర నిర్మాణ సంస్థ ఈ నిర్ణయం తీసుకుంది. అయితే రీసెంట్ టైమ్స్లో విజయ్ నటించిన చాలా సినిమాలకు ఇలాంటి ఇబ్బందులు ఎదురయ్యాయి. అవేంటో ఈ స్టోరీలో చూద్దాం.
కోలీవుడ్ స్టార్ హీరో విజయ్ ఆఖరి చిత్రంగా తెరకెక్కిన మూవీ Jana Nayagan. భగవంత్ కేసరికి రీమేక్ గా తెరకెక్కిన ఈ సినిమాను విజయ్ ఇమేజ్, పొలిటికల్ కెరియర్ కు తగ్గట్లుగా మార్పులు చేసి రూపొందించారు. ఆ మార్పులే సినిమాను ఇబ్బందుల్లో పడేశాయి. కారణమేదైనా శుక్రవారం ప్రేక్షకుల ముందుకు రావాల్సిన మూవీ వాయిదా పడింది. మురుగదాస్ దర్శకత్వంలో విజయ్ హీరోగా తెరకెక్కిన సర్కార్ సినిమా విషయంలో కూడా ఇలాంటి రచ్చే జరిగింది. సినిమా వాయిదా పడకపోయినా ఆఖరి నిమిషం వరకు రిలీజ్ ఉంటుందా లేదా అన్న అనుమానాలు ఫ్యాన్స్ను టెన్షన్ పెట్టాయి. సినిమా రిలీజ్ తర్వాత కూడా వివాదాలు కొనసాగడంతో కొన్ని సీన్స్ తొలగించాల్సొచ్చింది. మెర్సల్ రిలీజ్ సమయంలో ఇలాంటి చర్చే తెరమీదకొచ్చింది. సినిమా షూటింగ్లో జంతువుల్ని ఇబ్బంది పెట్టారంటూ యానిమల్ వెల్ఫేర్ బోర్డు అభ్యంతరాలు వ్యక్తం చేసింది. రిలీజ్ తర్వాత జీఎస్టీ, డిజిటల్ ఇండియాకు సంబంధించిన డైలాగ్లు రాజకీయ దుమారం రేపాయి. విజయ్ సినిమాను ఇబ్బంది పెట్టేందుకు ఏ అవకాశాన్ని వదులుకోలేదు ప్రత్యర్థులు. అందుకే కమర్షియల్ ఎంటర్టైనర్గా తెరకెక్కిన కత్తి సినిమాను ఆపేందుకు నిర్మాణ సంస్థను టార్గెట్ చేశారు. లైకా ప్రొడక్షన్స్ అధినేత సుభాస్కరన్కు శ్రీలంక రాజకీయ నేతలతో సంబంధాలున్నాయంటూ పెద్ద రచ్చే జరిగింది. ఈ వివాదం కారణంగా భారీ భద్రత మధ్య సినిమాను రిలీజ్ చేయాల్సొచ్చింది. రెండు వేల పదమూడులో రిలీజైన తలైవా సినిమా రిలీజ్ కూడా ఆలస్యమైంది. ఈ సినిమా ప్రమోషన్ కాంటెంట్లోనే విజయ్ పొలిటికల్ ఇంట్రెస్ట్కు సంబంధించిన హింట్ ఇవ్వడం తమిళనాట హాట్ టాపిక్ అయింది. రిలీజ్ సమయంలో బాంబు బెదిరింపులు రావడంతో సినిమాను రిలీజ్ చేసేందుకు థియేటర్ల యాజమాన్యం నిరాకరించింది. దీంతో పదకొండు రోజులు ఆలస్యంగా ఆడియన్స్ ముందుకొచ్చింది ఈ మూవీ.